శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే రాశి ఫలాలు. ప్రతి మనిషికి రాశి ఫలాలు అనేటటువంటి తెలుసుకోవాలనేటటువంటి కుతూహలం ఉంటుంది. అంటే రేపు ఏం జరగబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది అనేటటువంటి ఆతృత చాలామందికి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాశి ఫలాలు అనేవి చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము, రాశి ఫలాలు అనేటటువంటివి కేవలము ఈ యొక్క తరహా అంటే ఆధునిక యుగంలో రేపు జరగబోయేటటువంటి సూచనలను మాత్రమే ఇచ్చేటటువంటి తప్ప ఖచ్చితంగా ఈ రాశి వారికి ఇదే జరుగుతుంది అనేటటువంటి విషయం కాదు. ఎందుకంటే ఒక రాశిలో కోటాను కోట్ల మంది పుడతారు. ఆ కోటాను కోట్ల మంది ఒకే తరహాలో ఉంటారు అనేటటువంటి స్వభావం ఎవరికి ఉండదు. కనుక వాళ్ళ స్వభావం ఏంటి, వాళ్ళు ఈ రాబోయేటటువంటి సందర్భాలలో రోజులలో ఎలాంటి పనులు ఆచరిస్తారు అనేటటువంటి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలాల యొక్క ఉద్దేశం. కనుక మొట్టమొదటి రాశి మేషరాశి. మరి ఈ మేషరాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయం గురించి తెలుసుకుంటే కనుక మేషరాశి వారికి అన్నింటా విజయం చేకూరుతుంది. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అన్ని విషయాలలో కూడా చాలా అనుకూలమైనటువంటి పద్ధతులు మేషరాశి వారికి జాతకంలో కనబడుతున్నాయి. ధనస్థాన విషయంలో చూసుకున్న గురువు మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో ఉన్నాడు, సంచరిస్తున్నాడు. కాబట్టి ఆర్థిక పరంగా చాలా విశేషమైనటువంటి అనుగ్రహము మేషరాశి వారికి కలగబడుతుంది. అలాగే వీళ్లకు ఉన్నటువంటి అన్ని విషయాల్లో రాణించగలుగుతారు. విద్య, ఉద్యోగము, ఆరోగ్య విషయాల్లో వీళ్ళకంటూ ఒక మంచి అనుభవం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే విద్య యందు ఉన్నటువంటి వారికి చక్కని ఉద్యోగము, అలాగే ప్రమోషన్స్ రావడము కూడా జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళ కుటుంబ విషయంలో ఉన్నటువంటి ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి వాటికి మంచి పరిష్కారం దొరికేటటువంటి మార్గం కూడా ఈ మేషరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్లకు ఈ వాళ్ళ ఇంటి యందు శుభములు, శుభకార్యములు ఎక్కువగా చేయడానికి ఈ యొక్క మాసము చాలా ఉపయోగపడేటటువంటి మాసము. కనుక వీళ్లకు ఈ శ్రావణ మాసము చాలా విశేషమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. ఇంటి యందు పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాది క్రతువులు కానీ చేసేటటువంటి అవకాశం మేషరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. వ్యాపార రంగంలో లాభాలు సంపాదించడానికి, పెట్టుబడులు పెట్టినటువంటి వాటికి విశేషమైనటువంటి రాబడి సంపాదించడం కానీ ఎక్కువగా ఈ మేషరాశి వారికి జరుగుతూ ఉంటుంది. కనుక మేషరాశి వారికి ముఖ్యంగా వస్తు వాహన ఆభరణాలు కొనడంలోనూ, అంటే బంగారం కానీ వాహనాలు కొనడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళకు నూతనంగా వ్యక్తుల యొక్క పరిచయాలు ఎక్కువగా అవుతాయి. అంటే నూతన వ్యక్తుల యొక్క అంటే కొత్త పరిచయాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకు మంచి ఉద్యోగము, పదోన్నతి అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, అలాగే విద్యార్థులకు ఆశించిన ర్యాంకు వచ్చుట, వృత్తుల యందు మంచి లాభము చేకూరుట, అలాగే అధికారుల యొక్క మన్ననలు పొందుట. అధికారుల యొక్క మన్ననలు అంటే అర్థం ఏంటి? మనకంటే పై స్థానంలో ఉన్నటువంటి వారి యొక్క మెప్పు పొందడము, వాళ్ళ యొక్క మెప్పు పొంది వాళ్ళు ఇచ్చేటటువంటి స్వలాభాన్ని పొందడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు మేషరాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సుఖము సంతోషములు అనేటటువంటివి మేషరాశి వారికి తప్పకుండా ఈ యొక్క మాసంలో ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ పెడదామన్నా, అలాగే మీ జీవితాన్ని వృద్ధిలోకి తీసుకుందామనుకున్న ఈ మాసము మీకు చాలా అనువైనటువంటి మాసం. కనుక మేషరాశి వారికి అందరికీ శుభము లాభము రెండూ కూడా చేకూరుతాయి. కాకపోతే కొన్ని ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. దాని గురించి డాక్టర్ల యొక్క సలహాలు సూచనలు పాటించండి. మేషరాశి వారు పరిహారం ఏదైనా చేయించుకోవాలి అని అంటే గనక తిలహోమ తంత్రము కానివ్వండి, లేదు అని అంటే గనక మీరు నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు కానీ చేసుకోండి. దాని ద్వారా మేషరాశి వారికి శుభము లాభము రెండూ కూడా చేకూరుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.